మిమ్మల్ని ఎదుగుదలలోకి నడిపించడానికి, మిమ్మల్ని పరిపూర్ణులుగా తీర్చిదిద్దడానికి పరిశుద్ధాత్మ దైవజనుల్ని వాడుకుంటాడు. దైవజనులకు గౌరవం ఇవ్వాల్సిందే, వాళ్ళకి ఇచ్చే విలువ వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళకి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇవ్వాల్సిందే. అయితే నీ బాధ్యత ఏంటో కూడా నువ్వు గుర్తిరిగి ఉండాలి. దేవుడు నాకు ఆ స్పృహనిచ్చాడు. దేవుడు నన్ను వ్యక్తిగతంగా కలుసుకున్నాడు, నేను ఆయన వ్యక్తిగతంగా కలుసుకున్నాను కనుకనే ఎవరు నాకు అందుబాటులో ఉన్నా లేకపోయినా విశ్వాసంలో నేటి వరకు నిలిచి ఉండే కృప పొందాను. లేకపోతే ఏం జరిగిందో తెలుసా? కొంతమంది ఎట్టుంటారో తెలుసా? వాళ్ళని ముందుకు నడిపించే వాళ్ళు ఉన్నంత వరకే వాళ్ళ భక్తి, వాళ్ళ ఆత్మీయత, వాళ్ళ ప్రార్థన, వాళ్ళు సంఘానికి రావటం, విశ్వాసంలో ఉండటం. సహవాసం దూరం అయిందనుకో లోకంలో కలిసిపోతారు. పాపంలో పడిపోయేవాళ్ళు కొంతమంది, విగ్రహారాధనకి వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది, ప్రార్థన ఎగ్గొట్టేవాళ్ళు కొంతమంది, సహవాసానికి దూరం అయి తమను తాము నాశనం చేసుకునేవాళ్ళు కొంతమంది. ఎందుకు ఇలా అయిపోయావంటే ఏం చేద్దామన్నా, నన్ను నడిపించేవాళ్ళు ఎవరు లేరన్నా, అంతకుముందు నడిపించి అన్న దూరం అయ్యాడన్నా, అంతకుముందు నడిపించి అక్క దూరం అయిందన్నా, సల్లారనన్నా, సల్లారనన్నా, సల్లారనన్నా. నేను అంటున్నా, ఒకవేళ ఆత్మీయ పసితనంలో నువ్వు ఉంటే నీకు ఆ నడిపింపు అవసరమే. కానీ ఒక మెట్టుకు నువ్వు ఎక్కిన తర్వాత ఇక నువ్వే ప్రాకులాడాలి. దేవభక్తి విషయములో నీకు నీవే సాధకం చేసుకోవాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:7 గుర్తు రాసుకో. ఆల్రెడీ నీ గుర్తుంటే వదిలేయి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి ఓ తిమోతి, దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఏమంటున్నాడు తెలుసా? దేవభక్తి సాధన ఎవరో ఉండి నిన్ను చేయించేది కాదు నాయనా, నీకు నువ్వే సాధన చేయాలి. అబ్బాయి ఉపవాస ప్రార్థనకు వస్తావా? నా లోలు ఉపవాసం ఉందాం అనుకుంటున్నావు, నువ్వు కూడా వస్తావా అని ఒకటి నిన్ను పిలవటం కాదు. నీ ఆత్మీయ స్థితిగతులు ఎరిగి అవసరమైతే నీకు నువ్వే ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకునేంత మెచ్యూరిటీ నీకు రావాలి. ఆ పరిపక్వత నీలోకి రావాలి. అవసరమైతే నీకు నువ్వే జాగారాలు ప్రతిష్ఠించుకొని ఒక 3 రాత్రింబగళ్లను లేకపోతే కొన్ని రాత్రింబగళ్ళు నేను దేవుని సన్నిధిలో ధ్యానించాలి అని నీకు నువ్వే, నీకు నువ్వే, నీకు నువ్వే, నీకు నువ్వే. అలా ఎప్పుడైతే మీరు వ్యక్తిగతంగా దేవునితో అనుబంధాన్ని ఏర్పరచుకుంటారో, ఎప్పుడైతే వ్యక్తిగతంగా దేవుని యొద్ద నుండి మీకు సారం వస్తుందో, నేను చెప్తున్నాను, ద్రాక్షవల్లి ఫలించినట్టు మీరు ఫలిస్తారు. గట్టిగా.